తెలుసు, నువ్వే హత్య చేసి నాటకాలు ఆడుతున్నావు. మీ ఇద్దరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నావు.
అరే రే, ఏం మాట్లాడుతున్నారా?
ఈ శవాన్ని పెట్టుకుని నువ్వేమన్నా చేసుకో. రే, ఇక్కడ ఉంటే దాంతో పాటు మనల్ని పడుకోబెట్టేసిలా ఉన్నాడు.
అరే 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 కాసేపు ఆగండి రా, నేను చెప్పేది పూర్తిగా వినండి రా.
పదరా బాబు.
రే, ఉదయాన్నే బాస్ ఫోన్ చేశాడు. దుబాయ్ వెళ్ళటానికి మీరు రెడీగా ఉన్నారా, ప్యాకింగ్ అది చేసుకున్నారా అని అడిగాడు. ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, రూమ్కి వస్తాను అని చెప్పాడు. ఇక్కడికి వస్తే టైం వేస్ట్ అవుతుందని నేనే తొందరపడి అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. నమస్తే సార్, అర్జెంటుగా ఏదో పనుంది రమ్మన్నారు.
నమస్తే. నువ్వెందుకు రిస్క్ తీసుకున్నావు? నేనే వచ్చేవాడిని కదా. It's okay, no problem. See, ఈ కవర్లో మీ ముగ్గురివి పాస్పోర్ట్, వీసా, ఏ టికెట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి.
Okay sir,
6 గంటలకల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలి. 4 గంటలకి ట్యాక్సీ మీ ఇంటి ముందు ఉంటుంది. అంతలోపే లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని రెడీగా ఉండండి. okay, తీసుకో.
thank you sir.
నాకు అర్జెంట్ పనుంది, నేను వెళ్ళాలి. వాళ్ళకు కూడా చెప్పు. Happy journey, take care, bye bye.
ఇంతేరా అక్కడ జరిగింది.
బా, కంగారు టెన్షను ఒకటనుకో ఒకటి రావడం వల్ల నీ మీద డౌట్ పడ్డాను రా, సారీరా.
అలాగైతే ఈ హత్య మన ముగ్గురం చేయలేదంటే ఎవరు చేసి ఉంటారు?
ఈ హత్య ఎవడైనా చేసి ఉండొచ్చు, బట్ మనం మాత్రం దుబాయ్ వెళ్ళాల్సిందే. మన మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడు రా బాసు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుందాం రా, నిలబెట్టుకుందాం బావా.
ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థమే కావట్లేదు.
దీనికి అంతటికి ఒకటే మార్గం, పోలీసులు ఫోన్ చేసి చెప్దాం. వాళ్ళే వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు హత్య చేశారో ఖచ్చితంగా కనిపెట్టి తీరుతారు. డైల్ 100.
పోలీసా? పోలీస్ మాత్రం వద్దురా, వాళ్ళు ఏమైనా మనల్ని ఊరికి వదిలేస్తారా ఏంటి? కలర్ మామ చెప్పిన 5వ పాయింట్ ఫాలో అవడమే కరెక్ట్.
కలర్ మామనా?
కలర్ మామనా?
పాయింట్ నెంబర్ 5, ఒకవేళ మధ్యలో ఏదైనా తేడా కొడితే మీ ముగ్గురికి తప్ప నాలుగో వాడికి అస్సలు విషయం తెలియకూడదు. ప్రాబ్లం ఏదొచ్చినా మీలో మీరే సాల్వ్ చేసుకోండి.
కరెక్ట్ బావా, ఈ జిలేబీ అడ్రస్ ఇచ్చిందే కలర్ మామ. మనం పికప్ చేసుకున్న విషయం కూడా కలర్ మామకి తెలుసు. ఈ హత్య కలర్ మామ ఎందుకు చేసి ఉండకూడదు?
రే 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 రే, హత్య చేయడానికి ఆడిందుకు ఇంత దూరం వస్తాడు? No no no.
అయితే వాడికే ఫోన్ చేసి కనుక్కుందాం. నేను వాడికి ఫోన్ చేస్తాను, నేను చేస్తాను.
ఏ ఎవడో ఒకటి చేయండి రా.
Not reachable.
Not reachable అని వస్తుందిరా.
వాడే చేసి ఉంటాడు.
ఫస్ట్ ఆ జిలేబీ డీటెయిల్స్ కలెక్ట్ చేయండి రా. ఆవిడ ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో. ఏయ్
రేయ్, తన మొబైల్ తీసుకురారా, కనీసం డీటెయిల్స్ అయినా దొరుకుతాయేమో.
బ్రహ్మణేశ్వర, క్షమించు తండ్రి, మేము తప్పు చేసాము.
ఈ ఫోన్ ఒకటి లాక్ అయిపోయింది, ఎంత ఓపెన్ చేసినా ఓపెన్ అవ్వట్లేదు. ఏ ప్యాటర్న్ పెట్టారో ఏంటో.
ఏంట్రా ఇది? ఇది ఎవరు ఏమిటి ఏం తెలియట్లేదు కదా. ఛా, ఇలాంటి పరిస్థితుల్లో ఇరుక్కుపోయిన ఏంటి దేవుడా? ఎవరికి నాలాంటి పరిస్థితి రాకూడదు. ఎవడు చేసి ఉంటాడురా ఇది? అయ్యో, పగోడి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు. ఛా.
అయ్యో టైం అయిపోతుందా, ఇల్లు ఖాళీ చేయాలి. ఓ పక్క ఇంటోన టార్చరు, ఇటు జిలేబీ టార్చరు, మధ్యలో కలర్ మామ టార్చరు. హలో, ఎందుకు దేవుడా ఈ టార్చరు?
దేవుడు దేవుడా, ఇప్పుడు ఎవరు వచ్చారేంటో. గౌరమ్మ. ఏ ఏంటి ఈ టైంలో వచ్చావు? ఏ ఏ ఇవ్వాల్సిందంత ఇచ్చాం కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు?
అది బాడీ తీసుకొని వెళ్దామని వచ్చాను. మీకెవరికీ తెలియకుండా నేను పెద్ద తప్పు చేశాను. మీరు చాలా మంచోళ్ళు. ఆ బాడీ వల్ల మీకు ఎలాంటి హాని జరగకూడదని తీసుకెళ్ళడానికి వచ్చా. రాత్రి ఇలా అవుతుందని నాకు అస్సలే తెలియదు. దాంతో నాకు రాత్రంతా నిద్రే పట్టలేదు.
నువ్వా ఈ చెత్త పని చేసింది?
ఈ బాడీని ఎవ్వరికి తెలియకుండానే తీసుకెళ్ళిపోతాను. ఈ డూప్లికేట్కి నా దగ్గరే ఉంది, ఇచ్చి వెళ్దామని.
ఏయ్, ఎంత పని చేసావే! ఇవ్వు. ఆ బెడ్రూమ్ లో బాడీ ఉంది, ఫాస్ట్ గా తీసుకెళ్ళిపో.
బెడ్రూమ్లోకా? చి చి చి, బాత్రూంలోకి.
ఏదో ఒకటి చావు.
అయ్యో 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 అయ్యో, ఎక్కడ పోతుందిరా ఇది?
బాత్రూమ్ లోకా? రే, ఇంకా ఎన్ని బాడీలు ఉన్నారా ఇంట్లో?
అయ్యో అయ్యో అయ్యో, నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది, నా లైఫ్ మొత్తం పాడైపోయింది. జీవితంలో ఎన్నో కలలు కన్నా అవన్నీ బుక్ పాలు చేసావు కదరా దొంగ సచ్చినోడా, మెంటలోడా.
బాడీ దొరికింది, తీసుకున్నా.
దొరికిందా? ఎక్కడ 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 దాచిపెట్టావు మా బాడీని?
వెళ్ళిరానా? పొండి సారు, నాకు సిగ్గేస్తుంది. మేము చాలా పేదవాళ్ళము. మా బస్తీ ఇళ్ళల్లో ఈ షవరు పవరు ఎక్కడుంటాయి చెప్పండి. నాకు చాలా రోజుల నుండి షవర్ కింద స్నానం చేయాలని చాలా ఆశగా ఉండేది. మరేమో మీరు ఇల్లు ఖాళీ చేస్తున్నారు కదా, చేసేద్దామని మొన్న స్నానం చేశానా, అప్పుడు ఈ అన్న దబ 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 దబమని తలుపులు బాధేశాడు. ఆ కంగారులో బాడీ వేసుకోవడం మర్చిపోయి చీర చుట్టుకొని వెళ్ళిపోయాను. ఈ బాడీని ఇంకెవరైనా చూసి మీ గురించి తప్పుగా అనుకోకూడదని అని.
Get out!
ఈ ప్రపంచానికి వెలుగునిచ్చే శక్తివి నీవు. అలాంటిది నీకే ముసుగు వేసి పెద్ద తప్పు చేశాను. అందుకు సరైన శిక్ష విధించావు. ఇకపై ఇలాంటి తప్పు ఎప్పుడూ చేయను దేవుడా. దయచేసి ఈ పాపాత్ములకు విముక్తి కలిగించు దేవుడా.